అందరికీ నమస్కారం. మన ఊరు బాగుండాలి, మన వీధులు శుభ్రంగా ఉండాలి అని మనమందరం కోరుకుంటాం. కాని అది ఎలా సాధ్యం? కేవలం ప్రభుత్వం విధులు ఇస్తే సరిపోదు. ఆ నిధులు ఎలా ఖర్చవుతున్నాయో అడిగే హక్కు, బాధ్యత మన అందరిపై ఉంది. అందుకే గ్రామసభ అనేది ఒక వజ్రాయుధం. ఈరోజు ఈ వీడియోలో గ్రామసభలో మనం మన sarpanch గారిని, అధికారులను అడగాల్సిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నల గురించి తెలుసుకుందాం. ఇవి కేవలం ప్రశ్నలు కావు, మన గ్రామాభివృద్ధికి పునాదులు. అంశం ఒకటి, మన ఊరి డబ్బు ఏమైంది? మొదటిగా మనం అడగాల్సింది నిధుల గురించి. గత ఆరు నెలల్లో మన పంచాయతీకి పద్నాలుగవ మరియు పదిహేనవ ఆర్థిక సంఘం నుండి ఎంత నిధులు వచ్చాయి? మనం కట్టిన ఇంటి పన్నులు, నల్లా పన్నుల ద్వారా వచ్చిన ఆదాయం ఎంత? ఈ పైసలన్నీ ఏ ఏ పనులకు ఖర్చు చేశారు? దీనికి సంబంధించిన ఆదాయ వ్యయాల పట్టిక అందరికీ కనిపించేలా నోటీస్ బోర్డులో ఎందుకు పెట్టలేదు అని నిలదీయండి. అంశం రెండు, తాగునీరు, పారిశుద్ధ్యం. రెండవది మన ప్రాథమిక సౌకర్యాలు. మిషన్ భగీరథ నీళ్లు అన్ని వార్డులకు సమానంగా అందుతున్నాయా? లీకేజీల వల్ల రోడ్లు పాడవుతుంటే పంచాయతీ ఏం చేస్తోంది? అలాగే మన వీధులు ఎందుకు మురికిగా ఉంటున్నాయి? డ్రైనేజీలు ఎప్పుడు క్లీన్ చేస్తారు? చెత్త సేకరణ ట్రాక్టర్ క్రమం తప్పకుండా రావాలంటే బాధ్యులెవరు? ఈ ప్రశ్నలు మన ఆరోగ్యం కోసం మనం అడగక తప్పదు. అంశం మూడు, వెలుగులేని వీధులు, గుంతల రోడ్లు. మూడవది రోడ్లు మరియు వీధి దీపాలు. రాత్రిపూట వీధి దీపాలు వెలగకపోతే మహిళలు, పిల్లలు బయటకు రావాలంటే భయపడుతున్నారు. మెయింటెనెన్స్ కాంట్రాక్టర్ ఏం చేస్తున్నారు? కొత్త సిమెంట్ రోడ్ల కోసం ప్రతిపాదనలు పంపారా? పంపితే ఆ ఫైల్ ఇప్పుడు ఏ స్టేజిలో ఉంది? క్లియర్గా చెప్పమని అడగండి. అంశం నాలుగు, పేదవాడి హక్కు. చివరిగా ఉపాధి హామీ మరియు సంక్షేమ పథకాలు. రెక్కాడితే గాని డొక్కాడని కూలీల ఉపాధి హామీ డబ్బులు ఎందుకు ఆగిపోయాయి? కొత్త రేషన్ కార్డులు, పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్న అర్హుల పరిస్థితి ఏంటి? అర్హత ఉండి కూడా లిస్టులో పేర్లు లేకపోతే దానికి కారణమేంటో వివరణ కోరండి. మిత్రులారా, sarpanch గారు గాని వార్డు సభ్యులు గాని మన శత్రువులు కాదు. వారు మన చేత ఎన్నుకోబడిన మన ప్రతినిధులు. అందుకే ఈ సమస్యలకు కేవలం మాటలతో కాకుండా ఒక కాలపరిమితి అడగండి. అంటే ఏ పని ఏ తారీఖులోపు పూర్తి చేస్తారో స్పష్టమైన హామీ తీసుకోండి.
గుర్తుంచుకోండి, మనం ప్రశ్నించినప్పుడే మార్పు మొదలవుతుంది. మన ఊరి అభివృద్ధిలో మనమూ భాగస్వాములమవుదాం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే మీ గ్రామ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. చైతన్యం నింపండి. జై హింద్.